హాయ్ అండి, నమస్తే అందరికీ. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే మిరప పంటలో మొదటి స్ప్రేకి మనకు తక్కువ ధరలో దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల్లో దొరికే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తానండి. సో మీకు మొదటి ఒక రెండు రకాల కాంబినేషన్ చెప్తాను. మనం ఈ మొదటి కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే రెండో కాంబినేషన్ అయినా కూడా తీసుకోవచ్చు. సో మనకు ప్రధానంగా మనకు ఈ కాంబినేషన్స్ అనేది దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల్లోనే మనకు దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము మొదటి స్ప్రేగా మనం మిరప నాటు వేసిన ఒక ఎనిమిది రోజుల తర్వాత అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే మిరపలో చేస్తుంటారు. సో మొదటి స్ప్రేగా మనకు వచ్చేది వచ్చి ప్రధానంగా నల్లి సమస్య, పురుగు సమస్య, అలాగే మనకు ఏదైనా వర్షాల వల్ల తెగులు సమస్య అనేది వచ్చింది అనుకుంటే దీని కాంబినేషన్లో మనము రోగోరు అలాగే సాఫ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. రోగోరులో డైమెథియేట్ అనేది ఉంటుంది, సాఫ్లో వచ్చి సా కార్బనిజం, మ్యాంకోజెబ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని అయితే మనం ఒక రెండు వందల యాభై ఎంఎల్ రోగోరు తీసుకోండి, రెండు వందల యాభై గ్రాములు సాఫ్ అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది మనకు ఈ విధంగా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందులుగా అయితే వీటిని చెప్పుకోవచ్చు. మనమైనా కూడా మన మిరప పంటలో మొదటి స్ప్రేగా రోగోర్ సాఫ్ అయితే వాడడం జరిగింది. ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ కాంబినేషన్స్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మనకు మోనో అస్పేట్ అని కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకు యూపీఎల్ వాళ్ళది పాస్కిల్ అని దొరుకుతుంది. మోనోక్రోటోఫాస్ మనకు ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్నైనా ఒక రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రేయింగ్ చేసుకోండి. దీని కాంబినేషన్లో మీకు తెగులు సమస్య ఉంటే సాఫ్ అయితే వాడుకోండి, లేకపోతే మనకు తెగులు సమస్య లేదనుకుంటే దీని కాంబినేషన్లో యూపీఎల్ వాళ్ళది లాన్సర్ గోల్డ్ అని దొరుకుతుంది. ఇందులో అసిపెట్, ఇమ్డాక్లోప్రిడ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ అయితే అందిస్తుంది. సో ఈ విధంగా మనకు మొదటి స్ప్రేగా వాడుకోవాల్సిన రెండు కాంబినేషన్స్ అయితే ఈ రెండింటిని చెప్పుకోవచ్చు. సో ఎవరైనా మొదటి స్ప్రే చేసే రైతులు అయితే ఉన్న వాళ్ళు రైతులు ఉంటే ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.